షాలోమ్ ఫ్రెండ్స్, యోనా గ్రంథాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నప్పుడు యోనాలో ఉన్న కొన్ని లక్షణాలు మనం జ్ఞాపకం చేసుకుంటే కొన్ని ఎక్స్ట్రీమ్ బిహేవియరల్ చేంజెస్ యోనాలో మనకు కనిపిస్తాయి. తన భావోద్వేగాల్లో తీవ్రమైన పరిణామాలు మనకు కనిపిస్తాయి. ఉదాహరణకి 4వ అధ్యాయం మనం గమనిస్తే మొదటి వచనంలో యోనా దీన్ని చూచి బహు చింతాక్రాంతుడై కోపగించుకుని అని వస్తుంది. బహు చింతాక్రాంతుడయ్యాడట. దేవుడు ఆ పట్టణానికి ఇస్తానన్న శాపాన్ని ఇవ్వకపోతే యోనా దాన్ని చూసి బహు చింతాక్రాంతుడయ్యాడు. అంత మాత్రం అది కోపగించుకున్నాడు. తర్వాత మనం గమనిస్తే 4వ అధ్యాయం 3వ వచనంలో నేను బ్రతుకుట కంటే చచ్చుట మేలు అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను, నన్ను చంపేయి అని యెహోవాకు మనవి చేసినట్లుగా మనం చూస్తున్నాం. అదే 6వ వచనంలో మనం గమనిస్తే ఆయన ఒక సొర చెట్టును చూచి బహుగా సంతోషించినట్లుగా మనం చూస్తాం. అలాగే 8వ వచనంలో మరలా అంటాడు, నేను బ్రతకడం కంటే చావటం నాకు మేలే, ప్రాణం పోవునంతగా కోపించటం నాకు న్యాయమే అంటాడు. యోనాలో మనం గమనిస్తే ఇలాంటి ఒక వ్యక్తిని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడా, ఇలాంటి ఒక వ్యక్తిని దేవుడు కోరుకున్నాడా తన పరిచర్య కొరకు అని ఆశ్చర్యం వేస్తుంది. ఎప్పుడైతే దేవుడు నినివేకి వెళ్ళమని చెప్పాడో వెంటనే ఒక తీర్మానం చేసుకున్నాడు. ఆ తీర్మానం ఏంటంటే నేను తర్షీషుకి వెళ్ళిపోవాలి. దేవుడు నినివేకి వెళ్ళమని చెప్పాడు, కానీ యోనా యొప్పేకి వచ్చి తర్షీషుకి వెళ్ళటానికి కేవు ఇచ్చినట్లుగా మనము చూస్తాం. యొప్పే నుంచి దేవుడు వెళ్ళమని చెప్పిన నినివే 500 మైళ్ళ దూరం. అయితే యోనా వెళ్ళిన ఆ తార్షీషు అనే పట్టణము 2500 మైళ్ళ దూరం. బహు సుదీర్ఘమైన ప్రయాణం, కొన్ని నెలల ప్రయాణము ఆ ఓడలో తను ప్రయాణించాలి. కానీ దానికైనా తెగించి ఎక్కువ ద్రవ్యం ఇచ్చి ఆ ప్రయాణానికి కేవు ఇచ్చాడు. కానీ దేవుడు చెప్పిన ప్రదేశానికి వెళ్ళడానికైనా సిద్ధపడలేదు. ఇదంతా మనం చూస్తే ఇలాంటి ఒక వ్యక్తిని దేవుడు సేవకునిగా కోరుకున్నాడా అని ఆశ్చర్యం వేస్తుంది. నిన్నేం చేయాలో మాకు చెప్పు అంటే అతను అంటాడు, నన్ను ఎత్తి సముద్రంలో పడేయండి అంటాడు. Is ready to die. చావటానికి కూడా యోనా సిద్ధంగా ఉన్నాడు. అదే మత్స్యము కడుపులో సముద్ర గర్భంలోకి వెళ్ళిపోయినప్పుడు మరలా ప్రార్థన చేస్తున్నాడు, ప్రభు నన్ను బ్రతికించు నాయన, నేను నీకు మొక్కుబళ్ళు చెల్లిస్తాను అని నీ పరిశుద్ధాలయం తట్టు చూస్తానని చెప్పి అక్కడ మరలా ప్రాణం కొరకు ప్రార్థన చేస్తాడు. తీరా దేవుడు బ్రతికించి మరలా నినివేకి వెళ్ళిన తర్వాత అక్కడ నన్ను చంపేయమని మరలా ప్రార్థన చేస్తాడు. ఇదంతా చూస్తుంటే మనకి కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో మొదటి అధ్యాయము 27 నుంచి 29 వచనాలు ఈ రీతిగా వ్రాయబడి ఉంటది. ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వెర్రివారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకంలో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకుని ఉన్నాడు. ఎన్నిక లేని వారిని వ్యర్థము చేయుటకు లోకంలో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నిక లేని వారిని దేవుడు ఏర్పరచుకున్నాడు. దేవుడు ఎలాంటి వారిని ఏర్పరచుకున్నాడు అంటే వెర్రి వారిని ఏర్పరచుకున్నాడట.
తర్వాత బలహీనులను ఏర్పరచుకున్నాడట, నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకున్నాడట. ప్రభువా, ఇలాంటి ఒక సేవకుడిని నువ్వు వాడుకుంటున్నావు అని చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇలాంటి ఒక వ్యక్తిని దేవుడు వాడుకున్నాడు. చూడండి, యోనాలో ఎన్ని భావోద్వేగాలు, తీవ్రమైన భావోద్వేగాలు. అప్పుడే కోపం వస్తుంది, అప్పుడే సంతోషం వచ్చేస్తుంది, అప్పుడే దేవునికి వ్యతిరేకంగా మాట్లాడేస్తాడు. చాలా కఠినమైన ఒక వ్యక్తిని మనం చూస్తున్నాం. దేవుడు ఎప్పుడైతే నినివేకి వెళ్ళమని చెప్పాడో ఆయన ముందుగానే తెలుసుకున్నాడట. 4వ అధ్యాయం మనం గమనిస్తే 2వ వచనంలో, యెహోవా నేను నా దేశమందుండగా ఇట్లా జరుగునని నేను అనుకుంటుని కదా, అందువల్లనే నీవు కటాక్షము, జాలియు, బహుశాంతమును, అత్యంత కృపయు గల దేవుడు అయి ఉండి పశ్చాత్తాపడి కీడు చేయక మానదు అని నేను తెలుసుకొని దానికి ముందుగానే తార్షీషునకు పారిపోతుని. ఇది రీజన్ ఎందుకు యోనా నినివేకి వెళ్ళలేదు అంటే, దేవుడట ఆయన కటాక్షము, జాలి, బహుశాంతము, అత్యంత కృపగలవాడు అని ఆయన ఎరిగి ఆయన పశ్చాత్తాపడి కీడు చేయక మానుతాడని కూడా ముందుగానే గ్రహించాడు యోనా. ఇదంతా తెలుసుకొని ఆ నినివే పట్టణం ఎలాగైనా నాశనం అయిపోవాలి, వాళ్ళు క్షమించబడకూడదు. కారణం ఏంటంటే ఈ నినివే పట్టణము అష్షూరు దేశానికి రాజధానిగా ఉంది. వీళ్ళు ఇశ్రాయేలీలకి బద్ధ శత్రువులుగా ఉన్నారు కాబట్టి మాకు శత్రువులైన ఈ జనాంగము బ్రతకడానికి వీల్లేదని చెప్పి యోనా ముందుగానే తెలుసుకొని బహుదూరం పారిపోవటానికి ఆయన ఓడ ఎక్కినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోనా జీవితంలో దేవుడు చేసి, యోనా విషయంలో దేవుడు చేసిన ఆశ్చర్యకార్యాలు మీరు గమనించండి. మొదటి అధ్యాయము 3వ వచనంలో పెద్ద గాలిని పుట్టించాడట. అతను ఎప్పుడైతే తార్షీషుకు వెళ్ళడానికి ఓడెక్కాడో దేవుడు చేసిన విషయాలు చూడండి. పెద్ద గాలి పుట్టించాడు. తర్వాత గొప్ప తుఫాను కూడా ఆయన పుట్టించినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే వాళ్ళు చీట్లు వేస్తే ఆ చీటి యోనా మీదకి వచ్చినట్టుగా దేవుడు చేశాడు. అలాగే మరలా మొదటి అధ్యాయం 17వ వచనంలో దేవుడు ఒక గొప్ప మత్స్యమును ఏర్పాటు చేసినట్లుగా కూడా మనం చూస్తున్నాం. అలాగే 4వ అధ్యాయంలో దేవుడు ఒక సొర చెట్టును మొలిపించినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే 4వ అధ్యాయం 7వ వచనంలో దేవుడు ఒక పురుగును ఏర్పాటు చేసినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే ఇదే 4వ అధ్యాయము 8వ వచనంలో దేవుడు ఒక తూర్పు గాలిని, వేడిమి గల తూర్పు గాలిని పుట్టించినట్లుగా కూడా మనము, రప్పించినట్లుగా కూడా మనము చూస్తున్నాం. అంటే తన సేవకుని ఎలా వాడుకోవాలో దేవునికి తెలుసు. యిర్మీయా విషయంలో నేను బాలుణ్ణి, మాట్లాడటానికి నాకు శక్తి చాలదు ప్రభువా అన్నప్పుడు దేవుడు చెప్తాడు, నువ్వు వెళ్ళాలి, నేను ఎలా వాడుకోవాలో నాకు తెలుసు, నువ్వు వాళ్ళకి భయపడద్దు, భయపడ్డావా నేను వారి ఎదుట నిన్ను భయపెడతాను, నువ్వు వెళ్ళు, నేను నీకు బలమైన ప్రాకారముగా ఇత్తడి స్తంభంగా నేను ఉంటాను, వెళ్ళు, నేను నీ నోట నా మాటలు ఉంచాను. యిర్మీయా గో అండ్ ప్రీచ్, నేను బాలుడిని, నువ్వు అనవద్దు అని దేవుడు యిర్మీయాని వాడుకున్నాడు. మోషే దగ్గరికి వెళ్తే అదే మనం చూస్తాం, ప్రభువా నువ్వు పంపదలిచిన వాడినే పంపు నాయనా, నేను నోటి మాంద్యము గలవాడినని చెప్పి దేవునితో దాదాపు ఒక కాన్వర్సేషన్ బిల్డ్ చేస్తాడు మోజెస్. అయితే దేవుడు అంటాడు, నీ అన్నయ్య అహరోను గురించి బాగా నాకు తెలుసు, అతను బాగా మాట్లాడగలడు, కానీ లేదు మోషే, నేను నిన్నే కోరుకున్నాను, నువ్వు వెళ్ళాలని చెప్పి దేవుడు మోషేని పంపిస్తాడు. ఈ రకంగా చూసుకుంటే ఆది నుంచి కూడా దేవుడు తన సేవకుల్ని ఆయన పిలుచుకొని వారిని ఎలా వాడుకున్నాడు అనేది దేవుడే పిలిచిన వాళ్ళని వాడుకునే ఆ బాధ్యత కూడా దేవునిదే. ఏలియా అనే ఒక గొప్ప ప్రవక్త ఒక స్త్రీకి భయపడి, యెజెబెలు అనే ఒక రాణికి భయపడి బహుదూరం వెళ్ళిపోతూ బదిరి వృక్షం కింద కూర్చొని ఇంత మట్టుకు చాలు, నా ప్రాణం తీసుకొని ప్రార్థించినప్పుడు దేవుడు అంటాడు, లేదు ఏలియా, నీ శక్తికి మించిన ప్రయాణం నీకు సిద్ధముగా ఉందని చెప్పి తన దూతను పంపి బలాన్ని ఇచ్చి ఆహారం పెట్టి మరలా ఏలియాను లేవనెత్తినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దేవుడు ఎంత గొప్పవాడో తెలుసా? ఆయన ఎవరినైతే సేవకు పిలిచాడో వారికి సామర్థ్యం కలగజేస్తాడు. వారిని ఎలా వాడుకోవాలో నాకు తెలుసు. యోనాని పిలిచాడు. యోనా డిజోబీడియంట్, ఆయన వ్యతిరేకత చూపి అవిధేయత చూపి మరో ప్రాంతానికి వెళ్ళిపోతే తనను మరలా వాడుకోవడానికి దేవుడు చేసిన కార్యాలు చూడండి. పెద్ద గాలి రప్పించాడట, గొప్ప తుఫాను రప్పించాడట, చీటి యోనా మీదకి వచ్చినట్లుగా చేశాడు, గొప్ప మత్స్యాన్ని ఏర్పాటు చేశాడు, ఆ తర్వాత సొర చెట్టును మొలిపించాడు, ఒక పురుగును ఏర్పాటు చేశాడు, వేడిమి గల తూర్పు గాలిని కూడా ఆయన రానిచ్చాడు. ఇదంతా చేసి దేవుడు తన సేవకుణ్ణి ఏ రీతిగా వాడుకోవాలో ఆ రీతిగా ఆయన వాడుకున్నాడు. కాబట్టి దేవుని యొక్క పిలుపులో ఈ package, call, God's call is along with the package. దేవుడు అన్ని చూసుకుంటాడు. పేతురు కూడా అంతే, ఇంత మట్టుకు చాలని చెప్పి మరలా నేను చేపలు పట్టుకోవడానికి వెళ్ళిపోతానన్నప్పుడు, మిగతా శిష్యులు కూడా ఆయనతో పాటు వెళ్ళిపోయినప్పుడు ఆయన మరలా ఒడ్డున వచ్చి కూర్చొని, పిల్లలారా రండి భోజనం చేయండి అని చెప్పి పేతురును మళ్ళా ఎన్కౌంటర్ చేసి తన సేవలో వాడుకున్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి యోనా గ్రంథాన్ని మనం గమనించినప్పుడు ఒక సేవకుడు ఏ రీతిగా దేవునికి అవిధేయత చూపినప్పుడు తనను ఎలా తిరిగి వాడుకోవాలి అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటాం. ఆ యోనా పట్టణం రక్ష, ఆ యొక్క నినివే పట్టణం యొక్క రక్షణ బాధ్యతను దేవుడు యోనాకు అప్పగించాడు. అందుకనే యోనా 3 దినముల ప్రయాణం అంతా ఆ నినివే పట్టణంలో ఒక దినము మాత్రమే ప్రయాణం చేసి, అది కూడా మీరు పశ్చాత్తాపడండి, దేవుడు మీ మీద కనికర పడతాడని అలా చెప్పలేదు. ఆయన మీకు దుర్గతి కలుగునని ప్రకటించాడు. ఆయన సువార్తను ప్రకటించలేదు, కానీ ఒక దుర్వార్తను ప్రకటించాడు. కానీ ఆ ప్రవక్త నోట ఉంచిన దేవుని మాట, ఆ ప్రవక్త మీద ఉన్న అభిషేకం ఎంత గొప్పదంటే, ఆ దేశపు రాజు మొదలుకొని ఆ దేశపు సామాన్య జనులు, కేవలం చివరికి ఆ పశువులు కూడా, వాళ్ళందరూ కూడా ఉపవాసం ఉండి వారి యొక్క చెడు నడత మానుకున్నట్లుగా మనం చూస్తున్నాం. అంతటి అభిషేకము ఆ ప్రవక్త మీద ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ఒకవేళ దేవుడు నిన్ను పిలిచాడా? ఒక స్త్రీని గురించిన, ఒక పురుషుని గురించి, ఒక వ్యక్తిని గురించిన, ఒక దేశాన్ని గురించిన, ఒక పట్టణాన్ని గురించిన భారం, బర్డెన్ నీ మీద ఉంచితే దానికి కావాల్సిన అభిషేకం కూడా ఆయన నీ మీద ఉంచుతాడు. ఆ పట్టణాన్ని, ఆ దేశాన్ని, ఆ ప్రాంతాన్ని, ఆ వ్యక్తిని ప్రభు కొరకు సంపాదించే వరకు నిన్ను ఏ రీతిగా వాడుకోవాలో ఆయన ఆ రీతిగా వాడుకుంటాడు. కాబట్టి పిలిచిన వాడు నమ్మదగిన వాడు. అందుకని చివరిగా ఒక మాట మనం గమనిస్తే యోనా పత్రిక 4వ అధ్యాయము 11వ వచనంలో, అయితే 120,000 కంటే ఎక్కువై కుడి ఎడమలు ఎరుగని జనమును బహు పశువులను గల నినివే మహాపురము విషయంలో నేను విచారపడవద్దని యోనాతో అన్నాడు. యోనా గ్రంథంలో మొదటి అధ్యాయము 2వ వచనంలో అంటాడు, నినివే మహాపట్టణానికి నువ్వు వెళ్ళి అంటాడు. అదే 4వ అధ్యాయము ఆ చివరి వచనంలో నినివే మహాపురం అంటాడు. కుడి ఎడమలు ఎరగని పట్టణం గురించి నేను విచారపడవద్దా? దేవుడు చూడండి ఎంత ఆ పట్టణాన్ని గురించిన ఆలోచన కలిగి ఉన్నాడు. ముందుగా దుర్గతి కలుగునని ప్రకటించి ఆ పట్టణాన్ని దేవుడు కాపాడటానికి ఉద్దేశించాడు. ఆ తర్వాత మనం గమనిస్తాం కదా, ఈ యోనా ప్రవచించినప్పుడు ఆ పట్టణస్థులు తిరిగి తమ ప్రవర్తన మార్చుకుంటారు. ఆ తర్వాత మరొక ప్రవక్త వస్తాడు. ఆ ప్రవక్త పేరు నహూము. ఆ నహూము కూడా నినివేను గూర్చిన ప్రవచనాన్ని చూస్తారు. చూడండి, నహూము గ్రంథం మొదటి అధ్యాయం మొదటి వచనంలో నినివేను గూర్చిన దేవోక్తి అని చెప్పి చెప్తాడు. 3వ అధ్యాయం మొదటి వచనం నహూము గ్రంథంలో నరహత్య చేసిన పట్టణమా అంటాడు. కాబట్టి ఈ నినివే చాలా ఆ తర్వాత కూడా మరలా పాపాన్ని అది కంటిన్యూ చేసిన క్రమంలో నహూము ద్వారా కూడా దేవుడు ప్రకటన చేసి మొదటి అధ్యాయం 14 వచనంలో అంటాడు కదా, నీ పేరు పెట్టుకున్న వారిక పుట్టరు పుట్టరు అంటాడు. ఆ తర్వాత ఏమైందో తెలుసా? బబులోను సంస్థానము, బబులోను రాజులు వచ్చి ఈ యొక్క అష్షూరు దేశాన్ని, నినివే పట్టణాన్ని సమూల ధ్వంసం చేసి బబులోను సామ్రాజ్యాన్ని స్థాపించారు. మాదీయుల యొక్కయు బబులోను యొక్క సామ్రాజ్యము ఈ నినివే అనగానే అష్షూరు యొక్క రాజధాని. ఆ బబులోనీయులు వచ్చి అష్షూరు సామ్రాజ్యాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఆ నినివే పట్టణం ఇక లేకుండా చేసి బబులోను సంస్థానాన్ని, సామ్రాజ్యాన్ని వాళ్ళు స్థాపించారు. దేవుడు ప్రవచించిన, నహూము ప్రవచించిన ఆ ప్రవచనము నినివే విషయంలో నెరవేరింది. కాబట్టి ఈ సమయంలో ఆ యోనాను గురించి మనం జ్ఞాపకం చేసుకున్నాము. దేవుని సేవకుణ్ణి దేవుడు ఎలా వాడుకోవాలో ఆయన ఎరిగి ఉన్నాడు. కాబట్టి మనల్ని పిలిచినప్పుడు మనం కూడా ప్రభు సన్నిధికి వెళ్ళి ప్రభు చేతికి అప్పగించుకుంటే ప్రభు మనల్ని కూడా నిశ్చయంగా తన చిత్తానుసారంగా తన సంకల్పం నెరవేర్చడానికి ఆయన మనల్ని కూడా బలముగా వాడుకొనును గాక. ఆమేన్.